హాయ్ అండి, నేనైతే ఇక్కడికి మా చింత చెట్టు దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడైతే కొన్ని మొక్కలు ఉన్నాయి. అక్కడ కొన్ని కనకాంబరాల మొక్కలు అయితే ఉడిచాను. వాటికి వర్షాలు పడడం వల్ల ఫుల్గా అయితే పిచ్చి మొక్కలు అయితే లేచిపోయాయి. వాటికైతే పెరగనివ్వట్లేదు, పువ్వులు కూడా పూయనివ్వట్లేదు. అలా అని అక్కడంతా క్లీన్ చేశాను. కొన్ని గోంగూర విత్తనాలు కూడా వేశాను, చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా క్లీన్ చేశాను. ఫుల్గా పిచ్చి మొక్కలతోని కలుపు ఫుల్గా పట్టేసింది. చెత్త మొక్కలన్నీ లేచిపోయాయి. ఇదిగోండి, కనకాంబరాల మొక్కలు అయితే ఇక్కడ ఉడిచాను కొన్ని. క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉంది. కొన్ని పూలు అయితే పూసాయి. ఇదైతే సేమ్ పెండ్లం చెట్టు. ఇదిగోండి, ఇదంతా క్లీన్ చేశాను. ఇక్కడైతే మిరప మొక్క కూడా ఉంది. ఇదిగోండి, మిరపకాయలు కూడా కాసింది. ఇదైతే చిక్కుడు పాదు. ఇదైతే మా పెద్ద చింత చెట్టు. ఇక్కడే మా బళ్ళు, ట్రాక్టరు, మిషను, బండి, బైకు అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ కొన్ని పాదులు కూడా పెడతాము, ఇంకా పెట్టలేదు, పెట్టాలి. అంతా క్లీన్ చేశాక అప్పుడైతే పెడతాం. ప్రస్తుతానికైతే ఇదైతే క్లీన్ చేశాను. ఇదిగోండి, మా ట్రాక్టర్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడే నేను కొన్ని గోంగూర విత్తనాలు అయితే వేశాను. మొలకలు వచ్చాకైతే చూపిస్తాను. అక్కడ పని అయిపోయాక నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇప్పుడైతే నైట్ అయింది. వంట అయితే చేస్తున్నాను. ఇదిగోండి, వంట అయితే చేస్తూ ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే రసం మరుగుతుంది. ఇదిగోండి, ఇక్కడైతే మా పిల్లలు అయితే చదువుతున్నారు. ఇదిగోండి, ఇక్కడైతే మా పిల్లలు అయితే చదువుతున్నారు. అవతలైతే నేను వంట అయితే చేసుకుంటున్నాను. అన్నం, రైసును రసం అయిపోయాక కర్రీ ఇంకా పాలు అయితే మరిగించాలి. ఇదిగోండి, చారుకైతే పోపు అయితే పెట్టేశాను, తాలింపు పెట్టేశాను.
ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. కొంచెం చికెన్ ఉంటే కర్రీ చేసేస్తున్నా. ఇదిగోండి, ఇటైతే చికెన్ కర్రీ చేస్తున్నా. ఇటైతే పాలు అయితే మరగ పెడుతున్నా. పాలు కూడా మరిగిపోయాయి. కర్రీ అయిపోయాక వంట అయితే అయిపోయినట్టేనండి. ఇదండి ఈరోజు చిన్న vlog, evening and night routine అండి. ఇంతేనండి. వంట అయ్యాక డిన్నర్ చేసి సామాన్లు తోముకొని పడుకోవడమే. మీరైతే ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకైతే లైక్ చేసుకోండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.